హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. పిల్లలకి లంచ్కి అయితే చీమదుంపలు పులుసు అయితే చేసి పెరుగన్నం అయితే ఇస్తాను అనమాట. లంచ్ బాక్స్ అయితే రెడీ చేశాను. ఈ గ్రీన్ మ్యాట్ ఏంటంటే మీషోలో తీసుకున్నానండి రీసెంట్గాను, అదే చూపిస్తాను అనమాట. పూర్తిగా అయితే చూపించలేదు. ఇవేంటంటే నిన్న పెట్టిన పువ్వులు అవన్నీ తీసేస్తున్నాను, దేవుడికి మళ్ళీ పూజ చేసుకోవాలి కదా అని చెప్పేసి. ఇది మంగళవారం వీడియో అండి. మార్నింగ్ నాన్ వెజ్ తిన్నాం కాబట్టి ఆ రోజు చీమదుంపలు పులుసు అయితే చేస్తాను పిల్లలకి లంచ్కి. వాళ్ళేమో ఎగ్ రైస్ అన్నారు, ఇంకా నేను ఆ రోజు ఎగ్ తిన్నాం కాబట్టి ఎగ్ అయితే చేయలేదు. నెక్స్ట్ ఏంటంటే పిండి దీపాలు, ఏకాదశి కదండి, కార్తీక ఏకాదశి కాబట్టి ఆ రోజు పిండి దీపం పెడదామని చెప్పేసి పిండి దీపాలు అయితే రెడీ చేసుకుంటున్నాను నేను. ముందుగా బియ్య పిండిలో కొద్దిగా నెయ్యి, తర్వాత వాటర్తో అయితే కలుపుతున్నాను. కొంతమంది పాలు, తర్వాత ఏమో అరటిపండు, బెల్లం ఇవన్నీ కూడా కలుపుతారు. నేనైతే ఇలాగే చేస్తానండి. మినిమం నేను వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు చేసినప్పుడల్లా ఇలాగే చేస్తాను. నెయ్యి కన్ఫామ్గా నెయ్యి వేస్తాను. తర్వాత వాటర్తో ఇలా పిండి అయితే స్మూత్గా అయితే కలిపేసి ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేస్తాను అనమాట. దాని తర్వాత ఇలాగైతే దీపాలు అయితే రెడీ చేసుకున్నాను. ఇవి నీట్గా వస్తుందండి నిజంగాను, అంటే చూడడానికి కూడా బాగుంటుంది దీపం చేసినప్పుడును. ఈ పెద్ద దీపాలు చేసుకున్నాను 2, 7 దీపాలు ఎందుకు అని చెప్పేసి 2 దీపాలు పెట్టాను అనమాట. తర్వాత మా పాపకి జడలేసి స్కూల్కి అయితే తిని రెడీ చేశాను. మామూలుగా పూజ కూడా చేశాను అనమాట. ఆ వీడియో లాస్ట్లో పెడతాను. పూజ అయిపోయింది. తర్వాత వీళ్ళకి జడలేసి పంపించాను. మా అమ్మాయి రెడీ అయిపోతుంది కానీ జడ ఒక్కటి మాత్రం నేను వేయాలన్నమాట, 2 జడలు కాబట్టి. ఇలా అయితే పిండి దీపాలన్నీ రెడీ చేసి తులసిమాల తెచ్చుకున్నాను ముందు రోజు ఏకాదశి అని చెప్పేసి. అయితే ఇలా తెచ్చేసి ఇలా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోకుల నందన గోవింద శ్రీ వెంకటేశ గోవింద నిత్య నిర్మల గోవింద నీలిమేఘశ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరికాక్ష గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
ఇలా అయితే గోవిందనామాలు చదివేశానండి. దాని తర్వాత ఏమో ఇల్లంతా ధూపాలు అయితే వేస్తున్నాను అనమాట. సాంబ్రాణి ధూపు, మంగళవారం కదా అని చెప్పేసి ధూపం అయితే వేస్తున్నాను. మంగళవారం శుక్రవారం కన్ఫామ్గా వీలైనంత వరకు నేను ఇంట్లో ధూపం వేస్తానండి, సాంబ్రాణి ధూపం. ఎందుకంటే అమ్మవారికి చాలా ఇష్టం కదా సాంబ్రాణి ధూపం అంటే అనేసి. ఆ నెగిటివ్నెస్ కూడా ఉండదన్నమాట ఇలా ధూపం వేయడం వల్ల. గుమ్మం బయట నెక్స్ట్ ఏంటంటే మనం దిష్టికి గుమ్మడికాయ కడతాం కదా, గుమ్మడికాయ తర్వాత కొబ్బరికాయ ఇవన్నీ కట్టుకుంటాం కదా, దానికి కూడా నేను ధూపం వేసేస్తాను. ఎందుకంటే నెగిటివ్నెస్ తర్వాత మా ఇల్లు అవి ఉంటాయి కదా, దాన్ని కూడా పోతుందని చెప్పేసి అక్కడ కూడా ధూపం వేసేస్తాను చక్కగా ఇంట్లో. తర్వాత ఇంట్లో ఏంటంటే తలుపు మూల మూలకి కూడా నేను ధూపం వేస్తాను. అంటే ఇప్పుడు వీడియో తీస్తాను కాబట్టి మీకు చూపిస్తాను. నాకు వీడియో తీసుకోకపోయినా నేను ప్రతి మంగళవారం శుక్రవారం కన్ఫామ్గా ధూపాలు వేసేస్తానండి. గుగ్గిలం తర్వాత సాంబ్రాణి పొడి వేసి ధూపం అంతా వేసేస్తాను. ఏదైనా నెగిటివ్నెస్ ఉంటే పోతుందని చెప్పేసి.
మంచిది కదా అనేసి బాత్రూమ్ని కిచెన్ అన్నీ చూపించేస్తాను ధూపం వేసి. ఎవరికైనా తెలియకపోతే తెలుస్తుంది కదా అని చెప్పి చిన్న వీడియో అయితే తీసాను అనమాట. ఇలా అయితే నా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. చాలా మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఏకాదశి కదా అని చెప్పేసి ముందే తులసిమాల అవన్నీ తెప్పించుకున్నాను అనమాట. తీసుకొచ్చుకొని చక్కగా మనసుకి ఎంత హ్యాపీ అనిపిస్తుంది అలా పూజ అలంకరణ చూస్తాను. నెక్స్ట్ ఏంటంటే గోంగూర తీసుకుని టీవీ చూస్తూ గోంగూర కూడా వలిచేసాను అనమాట. నెక్స్ట్ డేకి గోంగూర చేయాలని చెప్పేసి ఆ గోంగూర వలిచినవన్నీ కాడలు ఉన్నాయి కదా అవన్నీ మళ్ళీ మట్టిలో పెట్టానండి, మళ్ళీ వస్తుంది కదని. తర్వాత కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టాను అనమాట. ఆ వేర్లు ఉంటే ఆ వేర్లతో పెట్టాను, వస్తుందా లేదో ట్రై చేశాను అనమాట, వస్తుందా లేదో తెలియదు. ఇలా పచ్చిమిర్చి తొడాలు తీసేసి బాక్స్లో పెడితే దగ్గర దగ్గర 15 రోజులు 20 రోజులు అయితే నిలువ ఉంటుందండి. ఎవరికైనా తెలియకపోతే తెలుసుకుంటారు కదా అని పెట్టాను అనమాట. చాలామందికి ఈ రోజుల్లో తెలుసు, ఎవరికైనా తెలియకపోతే అని చెప్పేసి తీసాను. ఫ్రిడ్జ్లో కానీ పెడితే పనికొస్తుంది. నెక్స్ట్ ఇదేంటంటే పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం అండి పేస్టు. పుదీనా కొత్తిమీర నేను ఎక్కువ తెచ్చేసాను అనమాట, మళ్ళీ వేస్ట్ అవుతుంది అని చెప్పేసి ఇలా మిక్సీ కొట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఎందుకంటే పుదీనా రైస్కి పనికొస్తుంది, గ్రీన్ పన్నీర్కి, ప్రతి దానికి పనికొస్తుంది కదా అని చెప్పేసి మిక్సీ కొట్టేసి పెట్టేసాను అనమాట. దాంట్లో అల్లం, పచ్చిమిర్చి ఇవి వేసి మిక్సీ కొట్టేసాను. నెక్స్ట్ ఏంటంటే ఇదేంటంటే మా అబ్బాయి చేస్తున్నాడండి ఓట్స్ ఎగ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నాడు. నేను చూడలేదు ఎప్పుడు, ఫస్ట్ టైం అనమాట. వీడు చేస్తుంటే చూశాను, చిన్న వీడియో అయితే తీసాను అనమాట. వీడు ఎక్కడో చూసాడంట, వీడు చేసుకుంటా అన్నాడు, ఓకే అని చెప్పేసి చేసుకుంటున్నాడు అనమాట. నిజంగా ఎంత పర్ఫెక్ట్గా చేస్తున్నాడంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది పిల్లలు చేస్తూ ఉంటాను. ట్యూస్డే కాబట్టి నేను తిన్నా కాబట్టి వీడికి వీడే చేసుకొని అదిగోండి చేసుకుంటున్నాడు అలాగాను. మా అమ్మాయి ఏమో ఉల్లిపాయలు వేస్తే తిందు, దీంట్లో ఉల్లిపాయలు, ఓట్స్, ఉప్పు, కారం అన్నీ వేసి చేసాడనమాట. కానీ చూడడానికి మాత్రం చాలా అంటే చాలా బాగుంది. చూసారా, పిజ్జా టైప్లో వచ్చిందనమాట. మా అమ్మాయికి ఏమో ఉల్లిపాయలు ఏమీ లేకుండా తనకి చేశాడనమాట, తనకు కూడా చేసి ఇచ్చాడు. నేనేంటంటే నేను నాన్ వెజ్ అని చెప్పి నేను వెళ్ళలేదు, చిన్న వీడియో తీసుకొని అయితే మా ఫ్రెండ్ వాళ్ళు ఫోన్ చేశారు, అక్కడికైతే వెళ్తున్నాను అనమాట. పిల్లలేమో ట్యూషన్కి వెళ్ళిపోతారు, ఇంకా తినేసి వెళ్ళిపోండి అని చెప్పేసి వాళ్ళకి చెప్పేసి నేనైతే వెళ్ళాను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి. అది చిన్న వీడియో తీసి సాయంత్రం పూట చూసారు వాకిలు కడుక్కొని చక్కగా నిండుగా ముగ్గులు కూడా వేసుకున్నారు వాకిట్లలోనూ. మా ఫ్రెండ్ వాళ్ళ వాకిట్లు కూడా చూపిస్తాను, చక్కగా పద్మ ముగ్గు అయితే వేసారు. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వస్తానండి. వాళ్ళు టీలు తాగుతున్నారు నేను వెళ్ళే టైంకి. చాలాసేపు అయింది ఫోన్ చేసి, ఇంకా నాకు వెళ్ళడానికి అవ్వలేదు, లేట్గా అయితే వెళ్ళాను అనమాట. ఇలా కాసేపు ఇదిగోండి మొన్న వచ్చారు కదా, నేను ఆ రోజు తర్వాత నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. సరదాగా అలా కూర్చొని మాట్లాడుకుంటున్నాము. ఇలా మాట్లాడుకొని టీలు అవి తాగేసి కాసేపు అలా టైం స్పెండ్ చేసుకుంటాం అనమాట, ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇంట్లో అలాగాను. చాలా హ్యాపీ అనిపిస్తుంది, మనసుకి రిలీఫ్ వస్తుందండి నిజంగాను. కాసేపు సరదాగా మాట్లాడుతుంటే ఇంట్లో అలాగా ఉండి ఉండి తలనొప్పి వచ్చేస్తుంది, బోర్ కొడుతుంది అనమాట. వాళ్ళ ఇంటి నుంచి వచ్చి మళ్ళీ సాయంత్రం
ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీమహాగణపతయే నమః.
ఫ్రెండ్ వాళ్ళ ఇంటి నుంచి వచ్చి మళ్ళీ స్నానం చేసి దీపం అయితే పెట్టేసాను అనమాట. తులసి కోట దగ్గర కుంకుమ పూజ చేయాలి, నా దగ్గర తులసి కోట లేదని వెండి తులసి కోటకైతే పూజ చేసుకున్నాను అనమాట. చాలా ప్రశాంతంగా అనిపించింది. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.